పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మే ఇరవై ఎనిమిదవ తారీఖు మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి ముప్పై ఒకటవ వచనం వరకు. అప్పుడు పేతురు ఆయనతో, ఇదిగో అంతయు విడిచిపెట్టి మేము మిమ్ము అనుసరించితిమి అనెను. అందుకు యేసు, అది వాస్తవమే, నా కొరకు నా సందేశము కొరకు ఇంటిని, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తండ్రిని, తల్లిని, బిడ్డలను, భూములను త్యజించువాడు ఈ లోకముననే నూరంతలుగా ప్రతిఫలమును పొందును. ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తండ్రులను, తల్లులను, బిడ్డలను, భూములను సమృద్ధిగా పొందును. అట్లే హింసలను అనుభవించును. పరలోకములో శాశ్వత జీవమును పొందును. అయినను మొదటివారు అనేకులు కడపటి వారు అగుదురు, కడపటి వారు అనేకులు మొదటివారు అగుదురు అనెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.